Welcome to one zero eight News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. రేవంత్ సారు మాకు త్రాగునీరు ఇవ్వండి అంటూ వేడుకుంటున్న పేద విద్యార్థులు. తెలంగాణ భవన్ను చేరుకున్న మాజీ సీఎం కేసీఆర్. నాలుగు వందల మంది ఆర్టీసీ ఉద్యోగులను తొలగించిన టీఎస్ఆర్టీసీ నిరసనకు దిగిన మహిళా కండక్టర్లు. రాజమండ్రిలో ఓఎన్జీసీ కార్యాలయంను సందర్శించిన ఓఎన్జీసీ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్. డబ్బులు పోగు చేసి నీళ్లు కొనుక్కుంటున్నారు విద్యార్థులు. ప్రభుత్వ పాఠశాలలో పిల్లలకు తప్పని తాగునీటి తిప్పలు. ఇబ్రహీంపట్నం మండలం బొంగులూరు గ్రామంలోని మోడల్ స్కూల్లో త్రాగునీరు కోసం విద్యార్థులు డబ్బులు పోగు చేసుకుని వాటర్ can కొనుక్కుంటున్నారు. గత కొన్ని రోజులుగా త్రాగునీరు లేక అనేక ఇబ్బందులు పడుతున్నామని, త్రాగునీటి కోసం క్లాస్ రూమ్లో అందరం డబ్బులు పోగు చేసుకుని వాటర్ క్యాన్ను కొనుక్కుంటున్నామని తెలిపారు విద్యార్థులు. ఇప్పటికైనా మాకు త్రాగునీరు ఏర్పాటు చేయాలని విద్యార్థులు రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి చేస్తున్నారు.
పేరు రమణ్, నా పేరు కే రమణ్. నేను బొంగళూరు మోడల్ స్కూల్లో చదువుతున్నాను. ఇక్కడ వాటర్ ఫెసిలిటీ అనేది చాలా తక్కువగా ఉంది. అసలు వాటర్ వస్తలేవు. కృష్ణ వాటర్ సప్లై అసలు లేదు. ప్రభుత్వం మమ్మల్ని అసలు పట్టించుకోవట్లేదు. దయచేసి మాకు నీళ్ళు ప్రొవైడ్ చేయాలని కోరుతున్నాను.
రూపాయి.
క్లాస్ రూమ్లో మనిషికి రూపాయి రెండు రూపాయలు వేసుకొని వాటర్ can బయట నుంచి తెచ్చుకొని మా క్లాస్లో పెట్టుకొని తాగుతున్నారు. అయినా కానీ నాకు వాటర్ can సరిపోతలేదు. ప్రభుత్వం మాకు వాటర్ సప్లై ఇవ్వాలని కోరుతున్నాను.
మేము బొంగులూరు మోడల్ స్కూల్ నుంచి మాట్లాడుతున్నాం. మేము ఏ ఏడో తరగతి నుంచి మేము రోజుకి రూపాయి రెండు రూపాయలు వేసి వాటర్ క్యాన్కి పైసలు వేసుకొని మేము వాటర్ తెచ్చుకుంటాం. మా వాటర్ అందట్లేవు. ఈడ కృష్ణ వాటర్ ఏ వాటర్ వస్తలేవు. మాకు వాటర్ సమస్య ఉన్నది.
బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అధ్యక్షతన తెలంగాణ భవన్లో శాసనసభ పక్ష సమావేశం ప్రారంభమైంది. అసెంబ్లీ సమావేశాల్లో బడ్జెట్ సమావేశాల సందర్భంగా ఎమ్మెల్సీ ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహంపై పార్టీ ఎమ్మెల్యేలకు గులాబీ బాస్ దిశానిర్దేశం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టే అంశాలపై ప్రధానంగా దిశానిర్దేశం చేసే అవకాశాలు ఉన్నాయి. గత బడ్జెట్ సమావేశాల సందర్భంగా తొలి రోజు కేసీఆర్ అసెంబ్లీకి వచ్చి మీడియా పాయింట్ వద్ద మాట్లాడి వెళ్లిపోయారు. ఆ సమయంలో బడ్జెట్ కాంగ్రెస్ ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేశారు. అయితే ఈ దఫా అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలకు కేసీఆర్ పూర్తిగా హాజరవుతారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ప్రకటించిన సంగతి తెలిసిందే. అదే జరిగితే ఈ అసెంబ్లీ సమావేశాలు వాడివేడిగా జరిగే అవకాశం ఉంది. నాలుగు వందల మంది ఆర్టీసీ ఉద్యోగులను తొలగించిన టీఎస్ఆర్టీసీ, దీనితో కన్నీళ్లు పెట్టుకుంటున్నారు మహిళా కండక్టర్లు. పిచ్చుక మీద బ్రహ్మాస్త్రంలాగా సజ్జనార్ గారు మాపై పడ్డారు అంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చిన్న చిన్న పొరపాట్లకు మమ్మల్ని ఉద్యోగంలో నుంచి తొలగించి సజ్జనార్ గారు మా కుటుంబాలను రోడ్డున పడేశారు అంటూ కన్నీరు పెట్టుకుంటున్నారు ఆర్టీసీ మహిళా కండక్టర్లు.
నమస్కారం సార్, నేను conductor sir, Hanamkonda depot sir, Warangal.
సార్, మేము మా- మా చిన్న చిన్న తప్పుల, చిన్న చిన్న పొరపాటులకు మా ఉద్యోగాలను తీసేసి మీరు పెద్ద పెద్ద స్కామ్లు చేస్తున్నారు సంజయ్ గారు సార్. సార్, మీ ఇంట్లో ఒక ఒక ఇంట్లో తండ్రి ఆ, తండ్రిలాగా ఎండి లాగా మీరు ఉన్నారు. ఆ పొ- ఆ పిల్లలు తప్పు చేస్తే తండ్రి క్ష- వాళ్ళకి ఆ తప్పు క్షమించమని చెప్పి చెప్తారు సార్. మా మీ- మేము ప్రజల మధ్యలో ఉంటాం సార్. చిన్న చిన్న పొరపాట్లు జరిగినాయి సార్. ఆ పొరపాట్లను మీరు సరిదిద్దే ఎండీస్తో హోదాలో ఉన్నారు సార్. మేము వెళ్ళి కలిస్తే కనీసానికి కలవడానికి కూడా లేదు సార్. మెడలు బట్టి బయటికి నెట్టేపిస్తున్నారు సార్. మీరు ఏబట్టి మా పిల్లలు రోడ్డు మీదకి వచ్చారు సార్. మా పిల్లలు చావులకు తిండి పెట్టుకోలేని పరిస్థితిలో ఉన్నాం సార్ మేమందరం కలిసి. మీరు కనీసానికి మా మీద దయ చూడండి సార్. మా మీద పగబట్టకండి సార్. మీ దండం పెడతాం. మీ మీ ఇసుక మీద బ్రహ్మాస్త్రం లాగా మీ ప్రతాపం మా మీద చూపకండి సార్. మేము తలుచుకున్నా కూడా ఆ, మీరు పెద్ద పెద్ద స్కామ్లు చేసారు కదా సార్. మేము ఏం చేసినాం సార్? చిన్న చిన్న ఉద్యోగాలను సార్, అరవై ముప్పై రూపాయల టికెట్లు ఓడగొట్టుకున్నాం. మేము ప్రజల మధ్యలో ఉన్నాం కాబట్టి పొరపాటు జరుగుతాయి సార్. ఆ పొరపాటుని క్షమించి పెద్ద మనసుతో ఒక ఫ్యామిలీలో తండ్రి ఆ, త- పి- పిల్లలు ఉంటే పిల్లలు తప్పు చేస్తే తండ్రి క్షమించి వదిలిపెట్టినట్టు మేము తప్పు చేస్తే మా తప్పేందో తెలియజేసి మాకు మా నౌకర్లు మాకు ఇప్పించండి సార్. మా మా అత్త మామలు, మా పిల్లలు, మేమందరం రోడ్ల మీదకి వచ్చినాం సార్. కనీసం జాబ్ చేస్తారని ఇక్కడ అప్పులు కూడా పుట్టకుండా మేము మా పిల్లల్ని చదువుకోవడానికి బాగా కష్టం అవుతుంది సార్.
రాజమండ్రిలో ఓఎన్జీసీ కార్యాలయంను సందర్శించి O N G C executive director and asset manager Shri Santan Das గారిని, ఇతర అధికారులను కలిశారు నిమ్మల రామానాయుడు గారు. ఓఎన్జీసీ సిఎస్ఆర్ నిధులను మంజూరు చేసి పాలకొల్లు నియోజకవర్గ అభివృద్ధికి సహకరించాలని ఆయన కోరుతూ మాట్లాడారు. ఇదే సమయంలో ఓఎన్జీసీ చేస్తున్న కార్యకలాపాలను, రాష్ట్రానికి అందిస్తున్న సహకారాన్ని వీడియో ప్రజెంటేషన్ ద్వారా అధికారులకు వివరించడం జరిగింది. ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ శ్రీ సత్తం దాస్ గారిని సత్కరించి జ్ఞాపికను మంత్రి నిమ్మల రామానాయుడు అందజేశారు. చూసారుగా, ఇవి వాళ్ళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight News Telugu.